రైతులకు ప్రతి ఏటా కన్నీరే మిగులుతుంది. ప్రతి సంవత్సరం ఇదే ఇదే టైంలో అకాల వర్షాలకు పంటలు దెబ్బతిని నష్టపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఉమ్మడి జిల్లా karimnagar వ్యాప్తంగా నిన్న కురిసిన రాత్రి వర్షానికైతే, నిన్న రాత్రి ఈ రోజు మార్నింగ్ కురిసిన వర్షాలకైతే తడిసిన ధాన్యం తడిసి ముద్దయి ఆ, అవుతుంది. ఒక్కటేసారి ఆ వాతావరణం చేంజ్ అవడంతో భారీ వర్షం అయితే ఉమ్మడి జిల్లాలో నమోదైంది. ఆ ఉమ్మడి karimnagar జిల్లా వ్యాప్తంగా నలభై ఆరు శాతం అయితే వర్షపాతం నమోదైంది. ఇందులోనే భాగంగా రైతులు ఆ పంట కోసి నూర్పిడి చేసి కళ్ళల కాడ వడ్లను పోసారు. అయితే ఇది ఆరిన తర్వాత మిల్లర్లకు అమ్మే పరిస్థితి ఉంటది. అయితే ఈ రాత్రి కురిసిన అకాల వర్షానికి అయితే పూర్తిగా పంటలు దెబ్బతిన్నాయి. వా- వరి ధాన్యం తడవడంతో ఇవి కొనే నాతుడే లేదంటూ రైతులు ఆవేదన చేస్తున్నారు. మా వరితో పాటు మొక్కజొన్న కూడా భారీ ఎత్తున నష్టం వాటిల్లు. ఉమ్మడి karimnagar జిల్లాలో దాదాపు రెండు ఎక- రెండు లక్షల ఎకరాల ఆ, నష్టం వాటిల్ని పూర్తిగా భారీ ఆస్తి నష్టం కూడా చేకూర్చిందని ఆ, తెలుస్తుంది. ఇందులోనే భాగంగా మనతో పాటు కొంతమంది రైతులు, ఉమ్మడి జిల్లా వ్యాప్త రైతులు ఉన్నారు. వారు రాత్రి కురిసిన అకాల వర్షాలకు వారి ధాన్యం తడిసి ముద్దయింది. మరి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఉంది పరిస్థితి ఏందని అడిగిదాం. మరి వారికి ఎలాంటి సహాయం కావాలనే విషయాన్ని మనం అడిగితే, చ- బాబు చెప్పండి, అసలు ఈ రాత్రి కురిసిన వర్షానికి వ- పంటలు దెబ్బతిన్నాయి, ఎట్లా ఎట్లా?
ఇక రాత్రి వర్షం ఒకటేసారి ఏమైందంటే మొన్న నుంచి టీవీలలో చెప్తుంది ఐదు ఆరు తారీఖు ఆరు ఏడు తారీఖు నుంచి వర్షాలు ఉంటాయని చెప్తాను. కానీ చెప్తే మరి వరి కోతకు వచ్చినాయి ఏంటంటే వరి కోతకు వచ్చినాయి కోసినాం, తీసుక తీసుకొచ్చి దుర్శేడ్ సొసైటీ కాడ పోసినాం, కుప్ప కుప్ప పోసినాము, నే నేర్పుకున్నాం ఎండపోవడానికి కొరకు. ఇక ఒకటేసారి ఏమైందంటే పెద్ద గాలి దుమారం లేచింది, మొత్తం గాలి దుమారం లేచి మొత్తం పెద్ద వర్షం వచ్చి మొత్తం వడ్లన్నీ తడిచినాయి. అది మీద ఆ కవర్లు కప్పుదామంటే కూడా గాలి దుమారానికి ఎగిరిపోయినాయి, ఇక తడిచినాయి, అన్ని తడిచినాయి. అవి ఇక మళ్ళీ ఎండబోతున్నాం అంటే అంత. ఎందుకంటే ఈ గాయి ప్రతి సంవత్సరం కూడా ఇదే సీజన్లో పెద్ద పెద్ద, ఇంకా ఈసారి మనకి ఇక్కడ ఈ ఏరియాలో రాళ్ళ వాన లేదు కానీ పోయినసారి రాళ్ళ వానలు పడ్డాయి, వద్దని రాలినాయి, అది అయినాయి. ఇప్పుడు ఈ ఒక్క వడ్లే కాదు, మక్కలు ఖరాబ్ అయినాయి. దీంతో ఎక్కువ శాతం మామిడి తోటలు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. మామిడి తోటలు మామిడికాయలు మొత్తం రాలినాయి, మామిడికాయలు అదైనాయి. ఇక కూరగాయల చెట్లు కూడా మిరపక మిరప తోటలని, టమాటా అని, వంకాయ అని ఇవన్నీ కూడా మొత్తం కూరగాయలు కూడా దెబ్బతిన్నాయి. ఆకుకూరలు కూడా కొత్తిమీర, పాలకూర ఇవన్నీ అటువంటి కూడా అన్ని దెబ్బతిన్నాయి. ఇప్పుడు ఎందుకంటే ఇక ఇప్పుడు ఈ సొసైటీ పోసినాం కదా, వీళ్ళు ఏంటంటే తడిసిందంటే మనకు పద్నాలుగు పదిహేడు ప పదిహేడు పదహారు పదిహేడు శాతం తేమ శాతం ఉంటేనే కొంటారు. అది లేకపోతే తడిసిందంటే కొనరు. అందుకొరకే ఇవన్నీ ఎండబోసి మనం ఆ తేమ శాతం పదహారు పదిహేడు వచ్చే వరకు ఎండబోసి వాళ్ళకి ఇస్తేనే తీసుకుంటారు.
మీరు అంటే మీకు ఎన్ని ఎకరాలు, ఎన్ని క్వింటాలు ప్రతి సంవత్సరం ఎన్ని క్వింటాలు?
ఇక పది సంవత్సరం అంటే ఈ సంవత్సరం కొంచెం నీటి ఎద్దడి, కెనాల్ నీళ్ళు ఎక్కువ వేయలేదు కాబట్టి మేము ఇంకో తక్కువనే పెట్టినాం ఈసారి. ఒక పాదొక రెండు ఎకరాల దాకా పొలం వేసిన నేను.
సన్న బియ్యమా దొడ్డు బియ్యం?
ఈ దొడ్డి అవి వెయ్యి పది వెయ్యి పది రకాలన్నీ.
దొడ్డు బియ్యం. ఏ- ఎట్లున్నాయి క్వింటాల్? అంటే మీకు ముందే వాతావరణ హెచ్చరిక సూచించిన మీరు టార్పులైన అవి కవర్లు కప్పుకునే పోతే.
కవర్లు అనుకోకుండా వచ్చింది కదా, మనం ఏం చేయలేము. కవర్లు అనుకోకుండా వచ్చింది, సడలిని వచ్చింది, గాలి వచ్చింది, మనం ఏం కప్పలేకపోయినాం.
ఓకే. ఉహుం.
కప్పదామన్న వరకు అన్ని కొట్టుకపోయినాయి.
ఎన్ని క్వింటాల వడ్లు వచ్చినాయి?
ఇప్పుడు నాలుగు ఎకరాల నాలుగు ఎకరాలకు నాలుగు మూడు మూడు నాలుగు ట్రాక్టర్లు తెచ్చినాం. ఈ ఎప్పటైతే ఇక
ఉహుం. ఎంత నష్టం అయ్యింది? నష్టమే అంటారు.
ఇక నష్టమే. ఇప్పుడు మనము ఆ ఎండ పెట్టాలి, మళ్ళా నష్టం ఎందుకంటే కష్టపడాలి. రెండు మూడు రోజులు కష్టపడితే మళ్ళీ ఎండితే తేమ పదిహేడు వస్తే కొంటాడు.
రెండు ఆహా, డైరెక్ట్ మిల్లర్లకని ఐకేపీ సెంటర్లకు అమ్ముతారు కదా.
అయిపోయి ఇప్పుడు ఐకేపీలోనే ఉన్నాం మనం.
ఐకేపీలో.
మిల్లర్లకు కొనాలంటే పద్దెనిమిది వందలు అమ్మాలి.
ఆహా.
అట్లా కాకుండా ఐకేపీకే తడిసిన ధాన్యం మూడు రోజులు ఎండబెట్టి కష్టపడితే మళ్ళీ పదిహేడు తేమ శాతం వచ్చినప్పుడు కొంటారు.
ఉహుం. ఓకే.
అది సంగతి.
మీ మీరు చెప్పండి, మీరు ఎన్ని ఎకరాలు వేసారు?
మేము నాలుగు ఎకరాలు వేసినాం.
ఆహా, ఎట్లుంది పరిస్థితి?
నేడేమో రాళ్ళ వర్షంతో మొత్తం రాలిపోయినాయి. ఈడేమో తెచ్చి ఈడ పోసినాక మొత్తం నిన్న వరద మొత్తం నీళ్ళే, కుప్ప పోసినాయి, కుప్ప నీళ్ళు పోయినాయి మొత్తం.
ఉహుం. లేదు.
నాన్న ఇప్పుడు మళ్ళీ గిట్ల వాన పడితే పని చేయ వాళ్ళు కొనరు కూడా.
ఆ, దాదాపు అంటే ఈ రెండు మూడు రోజులు వర్షాలు ఉన్నాయి వాతావరణం చెప్తుంది.
అవి మొత్తం మొలకలు వస్తాయి. ఇక ఏం చేస్తాం మరి, ఎండబెట్టినప్పుడు నేర్పుతాను.
ఉహుం.
వాన వస్తే దగ్గర నిన్న కప్పుదామంటే గాలి మొత్తం కప్పినవి కూడా లేచిపోయినాయి.
లేచిపోయింది.
మళ్ళా గట్ల కొడితే ఇక అవి ఏం చేయరాదు, మొత్తం మొలకలు వస్తాయి, అవి పని చేయవు.
ఆహా. ఓన్లీ ఓన్లీ వరి వరేనా ఏమన్నా మొక్కజొన్న
నీరుడు అట్లా మునిగినా ఏడు ఇట్లా మునుగుడే. అన్ని మక్కలు కూడా అడ్డం పడ్డాయి, మొత్తం మొలకొచ్చినాయి మక్కలు నేర్పినాయి కూడా.
మొక్కలు అంటే ఇవి ముందే అంటే కొద్దిగా లేట్గా వేసారా, ముందు చేశారా మీరు?
ఏ కరెక్ట్ టైంకి వేసినాం.
Correct time.
ఇప్పటికి రాళ్ళ వానలకు మనం బాధ్యులం, ఎండాకాలంలో కొడతాయని మనం అనుకుంటాం.
లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇదే టైంలో
పోయినసారి మొత్తం ఇస్తే మొత్తం కోయలు ఇడిచిపెట్టినాం, వదిలేసినాం, అట్టిదే ఖాళీ వరి. అప్పుడు ప్రభుత్వం ఇస్తామని అన్నారు, ఇంట్లో పోయి వచ్చి రాసుకుర్రు, ఎంత ఎంతో ఇస్తామని అన్నారు.
ఆ ఎకరానికి పది పది
మేము మేము అందరం వాళ్ళ కోసం ఇంటికాడ ఉండి రాపిచ్చి చేస్తే ఒక రూపాయి.
ఆరుగాలం శ్రమించి పండించిన పంటకు ప్రతి సంవత్సరం ఇదా ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడుతున్న పరిస్థితి కనబడుతుంది. దీంతో రైతులు అగోమచర్యంగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. గత సంవత్సరం ప్రభుత్వం తడిసిన ధాన్యానికి ఎకరానికి పదివేల రూపాయలు ఇస్తానని ఇంతవరకు కూడా ఆ రూపాయి ఇవ్వలేని పరిస్థితి. మరి ఈ ఈ సంవత్సరం కూడా ఇదే టైంలో వర్షాలు పడడంతో ఆ, చాలా ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుంది. ఒకవేళ ఇంకో వర్షం పడితే ఈ ఈ ధాన్యాన్ని కొనే నాదుడే లేడని ఇక్కడ రైతులు అయితే ముఖ్యంగా చెప్తున్న పరిస్థితి. ప్రభుత్వం ఆదుకొని ఆ రైతులకు స- ఆర్థిక సహాయం చేయాలని రైతులు తెలుపుతున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది.